మంత్రి నారా లోకేష్ చెప్పారు, చేసి చూపించారు. గల్ఫ్లో అష్టకష్టాలు అనుభవిస్తున్న తెలుగు యువకుడికి పునర్జీవనం పోశారు. అన్న ఆపదలో ఉన్నానంటూ కాపాడండి అనగానే అన్నీ తానే అండగా నిలిచారు. లోకేష్ చొరవతో సౌదీ అరేబియాలో నరకం అనుభవించిన బాధితుడు వీరేంద్ర శుక్రవారం మాతృభూమిలో అడుగుపెట్టాడు. దీంతో గత కొన్ని రోజులుగా పడుతున్న నరకానికి విముక్తి కలిగింది. కోనసీమ జిల్లాకు చెందిన అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామానికి చెందిన సరేళ్ల వీరేంద్ర కుమార్ ఈ నెల 10న ఖతార్ వెళ్లాడు. కానీ అతడు ఏజెంట్ చేతిలో మోసపోయాడు. వంట పనికని తీసుకెళ్లి ఖతార్ నుంచి సౌదీ అరేబియాకు తీసుకొచ్చి ఎడారిలో ఒంటెల కాపరి పనిలో పెట్టారు. ఈ విషయాన్ని అతడు సెల్ఫీ వీడియో ద్వారా చెప్పి బోరున విలపించాడు. తిండి నీరు లేక అలమటిస్తూ రక్తపు వాంతులతో తన ఆరోగ్యం క్షీణించిందని వాపోయాడు. ప్రభుత్వం తిరిగి స్వదేశానికి తీసుకురావాలంటూ సెల్ఫీ వీడియో ద్వారా తెలియపరిచాడు.
ఇక్కడి నుంచి saudi arabia తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను saudi arabia ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. ఎవరైనా పెద్ద మనసుతో నాకు సాయం చేయండి. నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి ప్లీజ్. నన్ను కానీ ఇలా వదిలేసారండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి.
వీరేంద్రకు జరిగిన మోసాన్ని, అతడి ఆవేదనపై సుమన్ టీవీలో వరుస కథనాలు ప్రసారమయ్యాయి. నేరుగా వీరేంద్రతో సుమన్ టీవీ ప్రతినిధి వీడియో కాల్ మాట్లాడారు. ఆ సమయంలో సుమన్ టీవీకి వీరేంద్ర తన బాధను, అక్కడి పరిస్థితులను వివరించడం జరిగింది. తన కష్టాలను కళ్లకు చూపించాడు. వీరేంద్ర కుటుంబ సభ్యులు సైతం సుమన్ టీవీ స్టూడియోకి వచ్చి తమ ఆవేదనను వ్యక్తపరిచారు. ఈ కథనాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీరేంద్ర సెల్ఫీ వీడియోతో పాటు సుమన్ టీవీలో వచ్చిన ప్రసారాలు వైరల్ గా మారడంతో మంత్రి నారా లోకేష్ వెంటనే స్పందించారు. వీరేంద్రను క్షేమంగా ఇంటికి తీసుకొస్తామని మాటిచ్చారు. చెప్పినట్టుగానే స్వదేశానికి రప్పించారు. క్షేమంగా స్వదేశానికి రావడంతో వీరేంద్ర ఆనందం వ్యక్తం చేశాడు. నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలిపాడు. అలాగే లోకేష్ ఆదేశాలతో తనను కాపాడిన saudi arabia టీడీపీ ఎన్ఆర్ఐ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపి భావోద్వేగానికి గురయ్యాడు. మంత్రి నారా లోకేష్ తో పాటు తన ఆవేదనపై వరుస కథనాలను ప్రసారం చేసిన సుమన్ టీవీకి స్పెషల్ గా thanks చెప్పారు ఆయన. మొన్న అన్నమయ్య జిల్లాకు చెందిన శివ, నేడు వీరేంద్ర ప్రాణాల మీద ఆశలేని స్థితి నేడు సంతోషంగా ఇంటికొచ్చారంటే దానికి కారణం లోకేష్ బాబు. ఒక్క ట్వీట్తో వారి రాతను మార్చారు. వారితో పాటు వారి కుటుంబ సభ్యుల కన్నీళ్లను తుడిచిన లోకేష్ కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
సార్, నేను ఇలా saudi arabia డెజర్ట్లో ఇరుక్కుపోయిన, స్ట్రక్ అయిపోయాను కదా సార్. నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు సార్. రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్. ఆయన తర్వాత వేమూరి గారు, అలాగే saudi arabia ప్రెసిడెంట్ ఖాలిద్ సైఫుల్లా గారు, తర్వాత రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్. ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రెస్క్యూ చేసేసారు సార్. చాలా హెల్ప్ సార్ చేశారు సార్.
కృతజ్ఞుడిని నేను.
చాలా ఆ సాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్. లోకేష్ గారికి చాలా thanks అండి. ఇది ఈ జన్మ వరకు మర్చిపోలేను సార్. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీని ఎవరిని మర్చిపోలేను sir. Special thanks to Lokesh గారు, నారా లోకేష్ గారు అండ్ ఖలీద్ సైఫుల్లా గారు, అలాగే డాక్టర్ వేమూరి గారు, అలాగే రాధాకృష్ణ గారు. చాలా thank you sir.
అక్కడి నుంచి saudi arabia తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను saudi arabia ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. ఎవరైనా పెద్ద మనసుతో నాకు సాయం చేయండి, నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి ప్లీజ్. నన్ను కానీ ఇలా వదిలేసారండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి.